హాయ్ అండి, ఇంకా లిఫ్ట్ దిగేసి రూమ్లోకి అయితే వచ్చేసాం. చూడండి పెద్ద హాలు, హాల్లో అయితే సోఫాలు మొత్తం 4 సోఫాలు ఉన్నాయి. రూమ్లో అయితే మాకు 5 రూమ్లు ఇచ్చారు. ఇదంతా కూడా సెంట్రల్ ఏసీ అనమాట. ఇక్కడ హాల్లో ఈ పెద్ద చైర్ ఒకటి ఉంది, దీంట్లో కూర్చొని అయితే మేము చాలా ఫొటోస్ దిగాము. ఇంకా వీళ్ళైతే మాత్రం నాకు ఫుల్ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారనమాట, వీడియోస్ తీసుకో ఎందుకు అని చెప్పేసి. నేను ఫస్ట్లో తీసుకోలేదు. ఇగో రూమ్ చూడండి, పెద్ద బెడ్డు, ఇంకా తర్వాత బాత్రూము, ఇక్కడ పెద్ద అద్దం ఇచ్చారు మనకి డ్రెస్సింగ్ టేబుల్ లాగా. పక్కనే బీరువాలా కబోర్డ్స్ ఇచ్చారనమాట, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. టీవీ, ఏసీ కూడా ఉంది. చాలా బాగున్నాయి రూమ్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చినాయి. అసలు బెడ్ అయితే ఎంత మెత్తగా ఉందంటే కూర్చున్నామంటే లోపలికి వెళ్ళిపోతున్నాం, అంత మెత్తగా ఉంది. ఇంకా వాష్రూమ్ కూడా మనకి వెస్టర్న్ సీటు, షవరు అన్నీ ఉన్నాయి. హాట్ వాటర్, కూల్ వాటర్ అన్నీ వస్తున్నాయి అనమాట. ఈ రూమ్లు అన్నీ కూడా 5 రూమ్లు ఒకేలాగా ఉన్నాయి. 5 రూమ్లు, మళ్ళీ రూముల్లో ఇక్కడ సెంట్రల్ ఏసీ, మళ్ళీ రూమ్లో ఎవరికాళ్ళు సపరేట్ ఏసీ అనమాట. లోపల అంతా కూడా 5 రూమ్లు ఒకసారి రౌండ్ వేసేసి వచ్చి ఫొటోస్ అయితే మా పిల్లలు చాలా దిగుతున్నారు చక్కగా కూర్చొని. మళ్ళీ మేము కూడా ఫొటోస్ దిగుతున్నాం అనమాట. ఇదంతా కూడా చాలా బాగుంది, నాకైతే మాత్రం చాలా నచ్చింది అనమాట, మా పిల్లలకు కానీ మాకు కానీ. ఇంకా తినైతే మా వదిన. నాకు మామూలుగా వీడియోస్లో మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో అని నేను ఈ మధ్య చాలామంది మనల్ని వీడియోస్ తీసుకుంటుంటే వద్దు వద్దు అంటారు కదా, అందుకని చెప్పేసి ఒక 12 దాకా మేము రూమ్ కాడికి వెళ్ళేటప్పటికి 10:30 10:30 10 అట్లా అవుతుందన్నమాట. 12 దాకా మాటలు చెప్పుకున్నాం. కొత్త ప్లేస్ కదా, నిద్రపట్టలేదు, ఇదంతా చూసుకుంటా ఫొటోస్ దిగుతా అట్లా కొంచెం ఎంజాయ్ చేసేసి మళ్ళీ ఉదయం 4:00కల్లా కళ్యాణ మండపం కాడికి రమ్మన్నారు. లేచి రెడీలు అయితే అయ్యాము. వాళ్ళు 4ంటికి రమ్మన్నారు కానీ మేము ఇప్పుడు టైం వచ్చేసి 6, 6:30 అట్లా అవుతుంది. ఇంకా స్టేషన్ కాడికి బయలుదేరాలన్నమాట. కానీ మళ్ళీ కుదరదేమని చెప్పేసి అందరం కూర్చొని ఫోటోలు అయితే దిగుతున్నాము. మామూలుగా కొన్ని పెద్ద చైర్ ఉంది కదా, అక్కడైతే జంటలు జంటలుగా కూర్చొని ఫస్ట్ దిగాం. తర్వాత ఒక గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. చాలా ఫొటోస్ దిగాం, ఫోన్ ఫుల్ అయ్యేంత ఫొటోస్. అంటే ఇదంతా కూడా ప్లేస్, అక్కడ వెనకాల బ్యాక్ అంతా కూడా అద్దము, కింద చూస్తానికి కూడా అంత చాలా బాగుంది. థర్డ్ ఫ్లోర్ అనమాట మేము ఉండేది. ఇంకా బయలుదేరి వెళ్తున్నాం. కళ్యాణ మండపం కాడికైతే వచ్చామన్నమాట. మాకు ఫస్ట్ అడ్రస్ తెలియలేదు. ఆటో ఆయన ముందుకి వెనక్కి అట్లా 2 సార్లు తిప్పేసి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది రూమ్ దగ్గర నుంచి. ఇదంతా కూడా చూడండి ఎంత బాగుందో అసలు కళ్యాణ మండపం స్టార్టింగ్లో మొక్కలు అన్నీ. ఇక్కడేమో వినాయకుడి గుడి అనమాట. స్టార్టింగ్లో నేను వినాయకుడిని కూడా తీద్దాం అనుకున్నా, కుదరలేదు. ఇవన్నీ కూడా బార్కి మనకి లోపల దాకా వెళ్ళేదాకా అంతా చక్కగా ఒక పార్క్ లాగా చక్కగా మొత్తం అన్ని మొక్కలు ఉండిపోయినాయి. అంతా కూడా చాలా బాగుంది చూడండి. మొత్తం కూడా కుండీలు పెట్టేసి రకరకాల మొక్కలు ఉన్నాయన్నమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో చూడండి, ఇవైతే పైకి వెళ్ళడానికి మెట్లు, లిఫ్ట్. మనకు మెట్లు కావాలంటే మెట్లు వెళ్ళొచ్చు, లేదంటే లిఫ్ట్ వెళ్ళొచ్చు. మేము లిఫ్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చిన్నగా కొంచెం అంటే కొంచెం డెకరేషన్ ఇచ్చారనమాట. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తే ఇదంతా కూడా నేను వీడియో తీస్తున్నాను. పార్కింగ్ ఏరియా అయితే చాలా పెద్ద ప్లేస్ అనమాట. అక్కడ ఫ్లెక్సీ కూడా మా సిస్టర్ వాళ్ళదే. ఇంకా పెళ్ళికొడుకు అయితే ఇక్కడ స్టిల్స్ దిగుతున్నారు. మేము వచ్చేసరికి ఇంకా ఎవరు వచ్చి ఉండలేదన్నమాట. వాళ్ళ చుట్టాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఉదయాన్నే కదా, అందరూ ఇంకా రెడీలు అయ్యి రావడం అదంతా లేటు పట్టిద్ది. ఉపనయనానికి ఇంకా టైం ఉంది. పెళ్ళికొడుకుని చేయడం అయితే అయిపోయింది. వాళ్ళు పెళ్ళికొడుకుని చేసే టైంకే రమ్మన్నారు, కానీ అప్పటికి రాలేదు. ఇంకా మేము వచ్చేసరికి పెళ్ళికొడుకుని చేయడం అయిపోయి స్టిల్స్ అయితే దిగుతున్నారు. తర్వాత ఆ స్టిల్స్ దిగేశాక పెళ్ళికొడుకుని అక్కడ కూర్చోబెట్టి పసుపు దంచుతున్నారు అనమాట. పసుపు దంచడానికి ఇంకా ఒక్కొక్కళ్ళు కాకుండా ఒక ముగ్గురు ఐదుగురు అట్లా పట్టుకొని ఫొటోస్ అయితే దిగుతున్నారు. వీడియోస్ ఫొటోస్ అన్నీ ఉన్నాయి కదా. మేము కూడా మమ్మల్ని కూడా పిలిచారనమాట, వచ్చి మీరు కూడా పట్టుకోండి ఫొటోస్ దిగుదామని చెప్పేసి మేము కూడా కొంచెం అట్లా దంచాము. ఇదంతా కూడా మాకు ఇటు సైడు నేను ఎక్కడా చూడలేదు. నెల్లూరు సైడ్ అయితే ఇట్లా చేస్తారనుకుంటా. అవి ఒక స్టేజ్ లాగా ఒక టేబుల్ లాగా పెట్టేసి పువ్వులతో డెకరేషన్ చేసి రోలు అలా పెట్టేసి పసుపు దంచుతున్నారు. ఈ డెకరేషన్ అంతా కూడా ఇప్పటికే, తర్వాత మళ్ళీ వచ్చేసి మనకి ఈ డెకరేషన్ అంతా తీసేసి పెళ్ళికి వేరే డెకరేషన్. ఇక్కడైతే వడియాలు పెడుతున్నాం. మా సైడ్ అయితే వడియాలు పెట్టరు, గౌరీ దేవిని చేసి వడియాలు పెడుతున్నాం అనమాట. ఇంకా కొంతసేపు ఉపనయనం అయిపోయాక టిఫిన్కి అయితే వచ్చాము. కట్ పొంగలి, ఇడ్లీ, కరివేపాకు కారం, అల్లం చట్నీ, సాంబారు, గారి, మామూలు పచ్చడి. అసలు టిఫిన్ అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఆ నెయ్యి వేసుకొని ఇడ్లీలో కారం వేసుకొని తింటే, నేను ఇప్పుడు మీకు చెప్తున్నా కూడా మౌత్ అంటే ఇంకా నోరు ఊరుతుందనమాట, అంత టేస్ట్గా ఉంది టిఫిన్. నేను నెల్లూరు సైడ్ టిఫిన్ ఎలా ఉండిద్దో, ఎక్కువ సాంబారు కట్ పొంగల్ అట్లా అంటుంటారు కదా, మన సైడు మనకేంటంటే ఇడ్లీ, దోశ, ఈ గారి ఎట్లాంటివి కానీ కట్ పొంగల్. అసలు కట్ పొంగల్ కూడా సూపర్ టేస్ట్గా ఉంది. నాకైతే మాత్రం టిఫిన్ బాగా నచ్చింది. ఎంత బాగుందంటే అంత టేస్ట్గా ఉందన్నమాట. క్యాటరింగ్ అయినా కూడా చాలా బాగుంది. ఇంకా ఇటు సైడు కట్ పొంగల్ అట్లా తినటం ఏముండదు. ఇంకా మా మామగారు కూడా కట్ పొంగల్ పెట్టించుకోలేదు, నాకు వద్దని చెప్పేసి. తిని మామని చాలా బాగుంది ఒకసారి పెట్టించుకొచ్చుకోండి అని చెప్తున్నాను మా పిల్లలకు కూడా. నేనైతే మాత్రం తెచ్చుకున్నాను, మా పిల్లలు కూడా తెచ్చుకోలేదు. Tiffin super. Tiffin అయిపోయిన తర్వాత ఇంకా కాఫీ కూడా ఇచ్చారు. నేను టీలు కాఫీలు జోలికి అస్సలు వెళ్ళనమ్మా, ఎప్పుడన్నా ఒకసారి. ఇంకా వాళ్ళందరూ తింటున్నారు కదా ఖాళీ కూర్చొని ఎందుకని తీసుకొచ్చుకున్నా. అది కూడా తాగుతుంటే నోరు కాలింది. అది ఆ కాఫీలో అస్సలు షుగర్ లేదు, ఎందుకు తీసుకున్నానా అనిపించింది నాకేమో. కాఫీలు ఎప్పుడన్నా ఒకసారి తాగినా కొంచెం షుగర్ ఎక్కువ వేసుకుంటాను. మా వారు ఇదంతా కూడా చూడండి, ఏరియా అంతా కూడా ఆ హాల్ అంతా కూడా చాలా పెద్దది. ఇంకా వస్తున్నారనమాట వాళ్ళ బంధువులు కూడా. ఇంకా మా బంధువులే ఇంకా అక్కడికి ఇంకా రాలేదు, ట్రైన్లో ఉన్నారు. ఇక చూశారు కదా, ఇందాక పసుపు దంచుతుంటే ఆ రోలు అదంతా కూడా రోలుని అలా పెట్టి డెకరేషన్ చేశారు. ఇక మేము పెట్టిన వడియాలన్నమాట. గౌరీదేవిని చేసి పువ్వులతో అలా అలంకరించి మధ్యలో వడియాలు పెట్టారు. ఇప్పుడు ఆ డెకరేషన్ తీసి ఇంకో డెకరేషన్ వేస్తారనమాట. ఇదంతా కూడా పెళ్లి కూతురు జ్యువెలరీ సెట్టు. బ్యూటిషియన్ వచ్చేసి ఇంకా మా సిస్టర్ని ఇలా రెడీ చేసింది. జ్యువెలరీ కానీ హెయిర్ స్టైలు, మేకప్ మొత్తం కూడా బ్యూటిషియన్ వచ్చేసి చేసిందనమాట. శారీ కట్టడంతో సహా మొత్తం. నేను మేకప్ అదంతా కూడా వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. మేకప్ వేసేటప్పుడు ఇంకా తీయలేదు. హెయిర్ స్టైల్ అయితే చూడండి వెనకాల మెస్సీ హెయిర్ స్టైల్ అంట, సింపుల్గా వేశారు. ఇదంతా కూడా ఫోటోషూట్ కోసం ఇప్పుడు రెడీ చేసింది, మ్యారేజ్ కోసం కాదు. చిన్న ఫోటోషూట్ అయితే ఉంది అక్కడ కళ్యాణ మండపంలోనే. ఫోటోషూట్ కోసం అని వీడియోస్ ఫొటోస్ ఉన్నాయి కదా, వాటి కోసం అని తీశారనమాట. మేకప్ చేసేసి తను వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే పారాణి పెట్టాలి. పారాణి ఒక్కటే పెట్టలే, ఇంకా పెళ్లి కూతుర్ని చేసినట్టు పారాణి పెట్టేసుకొని తను అప్పుడే వచ్చింది పెళ్లి కూతురు. మేము ముందు రోజు నైటే వెళ్ళాము. పెళ్లి కూతురు అయితే ఈరోజు ఉదయం వచ్చింది. వచ్చి ఇంకా వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా మేకప్ చేసి రెడీ అయ్యి తర్వాత ఇంకా పారాణి అయితే నేను పెడతా ఉన్నాను. ఈ పారాణి పెట్టాక, పారాణి పెట్టేటప్పుడే మేకప్ చేసేటప్పుడే స్నాక్స్ ఇచ్చారనమాట. కార్న్ సమోసా, బాదం పాలు ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఫుడ్ తినేసేసి మేము కేఎల్ఎం పిల్లలందరూ గోల్ చేస్తున్నారు. అది కాక నేను శారీస్కి వచ్చినప్పుడు డ్రెస్సులు చాలా బాగున్నాయి, ఆఫర్స్లో కూడా ఉన్నాయి. వెళ్దాం అనుకుని ఫస్టే అనుకున్నాము. ఫాస్ట్గా వెళ్ళి వచ్చేయచ్చులే అని చెప్పేసి భోంచేసి 4ంటికి welcome party ఉందని చెప్పారనమాట. ఇంకా ఇక్కడ మనతో ఏం పని లేదు కదా, ఫోటోషూట్కి మనకు ఎందుకులే అని చెప్పేసి మేము కేఎల్ఎంకి వెళ్ళాము. అక్కడ అసలు ఏం బాగాలేదు, అసలు ఆఫర్స్ లేవు, మాకు నచ్చలేదు. ఎలా వెళ్ళామో అలా వచ్చేసాము. మళ్ళీ welcome పార్టీకి రెడీ అవుతుంది, అక్కడ పెళ్ళికూతురిని మళ్ళీ రెడీ చేయాలని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా నేను మళ్ళీ మండపం దగ్గరికి వచ్చేసాను. తర్వాత ఇక్కడ మళ్ళీ పెళ్ళికూతురిని రెడీ చేసి, అంటే ఈ శారీ మార్చి వేరే మేకప్ ఇదే శారీ మార్చి ఇంకో శారీ అనమాట. Welcome పార్టీకి వైట్ శారీ. నేను అది నెక్స్ట్ వీడియోలో చూస్తాను. Welcome party అనేది ఎలా ఉండిద్దో ఏంటి అనేది మనకైతే తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎలా చేస్తారు ఏంటి అనేది ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంది, చూడాలని. చూడడానికైతే నేను వెయిటింగ్. ఇంకా భోంచేసి కేఎల్ఎంకి వెళ్ళి వచ్చేసరికి మేము ఇక్కడ రెడీ చేస్తున్నారనమాట మండపం. పొద్దున పెట్టిన డెకరేషన్ అంతా తీసేసి ఇప్పుడు మళ్ళీ ఫ్లవర్ అవన్నీ పెట్టేసి డెకరేషన్ చేయడానికి సగం అయింది, ఇంకా సగం అవ్వాలి. ఇక్కడ welcome party కోసం ఇట్లా రెడీ చేశారనమాట. ఇక చూడండి ఎంత బాగుందో కదా, ఫ్లవర్స్తో మొత్తం బంతిపూలు, గులాబీ పూలు, రకరకాల ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేశారు. నేను ఇంకా ఇక్కడి నుంచి నెక్స్ట్ వీడియోలో మిగతా మ్యారేజ్ అంతా పెడతాను. Bye, thanks for watching.